Hello friends, welcome back to our channel. ఈరోజు మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పబోతున్నా. మీరు ఆలోచించకుండానే ఒక పాత రెండు రూపాయల నాణెం ఇప్పుడు మూడు లక్షల రూపాయల విలువ కలిగి ఉందని తెలుసా? మీరు సరిగ్గా వింటున్నారు. పాత రెండు రూపాయల నాణెం ఇప్పుడు నిజంగా ఎంతో విలువైనది అయ్యింది. ఈ రెండు రూపాయల నాణెం పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో విడుదలైంది. అప్పట్లో ఇది సాధారణంగా ఉపయోగించబడే నాణెం. కానీ ఇప్పుడు ఈ నాణెం అరుదుగా కనిపిస్తోంది. ఇది మరింత విలువైనదిగా మారింది. ఈ నాణెం విలువ పెరిగింది. అనేక కారణాలు ఉన్నాయి. ఈ నాణెం కొన్ని ప్రత్యేక ముద్రణ లోపాల కారణంగా అరుదుగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు కాలంలో విడుదలైన కొన్ని రెండు రూపాయల నాణాలు వాటి ప్రత్యేక డిజైన్, ముద్రణలో కొన్ని పొరపాట్ల కారణంగా ఇప్పుడు విలువైనవిగా మారాయి. మీరు చూడగలిగే ఈ నాణెం పాత రెండు రూపాయల నాణెం. కొన్నిసార్లు ఈ నాణెం యొక్క వెనుక భాగంలో చిన్న పొరపాట్లు ఉంటాయి. ఇవి పాత నాణాలకు ప్రత్యేకత ఇస్తాయి. ఇవే ఈ నాణాన్ని సేకరించదగినదిగా, విలువైనదిగా మారుస్తాయి. ప్రస్తుతం రెండు రూపాయల నాణాలను మూడు లక్షల రూపాయల వరకు అమ్మగలుగుతారు. చాలా సేకరణదారులు ఈ నాణాలను విలువైన రత్నాలుగా చూస్తున్నారు. అందువల్ల మీరు కూడా మీ పాత నాణాలను సేకరించుకుంటే మీరు కూడా ఈ అరుదైన రెండు రూపాయల నాణాన్ని కనుగొనొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.